మీరు స్క్రీన్ మీద ఉంటే అసలు ఇది శివాజీ గారి ఇది అన్నట్టు వాడుకుంటున్నారు అందరూ. ఇప్పుడు కూడా మీరు ఇందాక మీరు చెప్పేది నేను ఫీల్ అయ్యా, ఏంటంటే ఫేస్ అంతా ఉబ్బిపోతుంది కదా. నేను ఇప్పుడు మీ క్వశ్చన్లో అడగాలనుకున్న క్వశ్చన్ అది, బట్ మీరు చెప్పారని ముందే ఫీల్ అయ్యా, మీరే చెప్పేశారని చెప్పి. బట్ ఒక క్యారెక్టర్కి ఇంత ఎఫర్ట్ పెట్టి ఇంత డెలివర్ చేస్తున్నప్పుడు నాది ఒకటే చిన్న అడ్వైజ్ ఏంటంటే, don't let your emotions overcome everything. ఇప్పుడు ఒక శివాజీ గురించి మాట్లాడుకోకుండా, శివాజీ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడుకోకుండా, దండోరా సినిమా గురించి మాట్లాడుకోకుండా, ఈ టైంలో వేరే విషయాలు, అంటే అది స్టార్ట్ అయింది అన్ఎక్స్పెక్టెడ్గా స్టార్ట్ అయింది, I understand, నేను మీ వెల్విషర్గా చెప్తున్నా, అవి మాట్లాడినవ్వకుండా కొంచెం ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటే శివాజీ the actor గురించి, శివాజీ the performer గురించి, దండోరా మీరు ఇలాంటి ఇలాంటి సినిమాల గురించి ఎక్కువ మాట్లాడిన ఇస్తే జనాలు బాగుంటుంది.
Thank you అండి.
మీకు చెప్పేటంత రోడ్డు కాదు కానీ బట్ స్టిల్
అయ్యా బాబు, ఏ లేదు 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 లేదండి సార్, నేను నేను ఏది డినై చేయను సార్.
శివాజీ గారి గురించి జనాలు అది మాట్లాడుకుంటే బాగుండని చెప్పి మా కోరిక.
కాలం అన్నిటికీ సమాధానం చెప్తుందండి, అంతే. ఇంకా నేనేం మాట్లాడను.
Thank you అండి, all the best.
Thank you, thank you sir.
First of all wish you all the best to the entire team. Congratulations చెప్పాలి, ఆల్ the best కాదు, ఎందుకంటే కంటెంట్ఫుల్ బ్లాక్ బస్టర్ అని పెట్టారు. ఆ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అవి లేకుండా ఉంటే ఈ పార్టీ హౌస్ఫుల్ బ్లాక్ బస్టర్ అని పెట్టేవాళ్ళు యాక్చువల్గా. బట్ మీకు అది వచ్చేస్తుంది వన్ ఆర్ టూ డేస్ అయినా కూడా, లాంగ్ రన్ అన్నారు కాబట్టి ఖచ్చితంగా అది వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఈ సినిమాకి నాకు పెద్దగా క్వశ్చన్స్ ఏం లేవు, రెండే రెండు పాయింట్స్ చెప్పాలనుకున్నాను. ఫస్ట్ చాలామంది ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది, లేకపోతే ఒక ట్వంటీ మినిట్స్ అలా ఉంది, కన్ఫ్యూజ్ అయింది అన్నారు. సెకండ్ హాఫ్ అంత ఎంజాయ్ చేశారు, సెకండ్ హాఫ్ ఒక ఎమోషన్స్తో బయటకు వస్తున్నారంటే ఫస్ట్ హాఫ్ అలా ఉంటేనే సెకండ్ హాఫ్ అంత పండుద్ది. so అది అది ఫస్ట్ చెప్పాలనుకున్నాను.
Thank you, thank you so much sir.
సెకండ్ థింగ్ ఏంటంటే డైరెక్టర్ గారిలో నాకు స్మార్ట్నెస్ బాగా స్మార్ట్ మూవ్ అనిపించింది ఏంటంటే, జనరల్గా ఎవరైనా కూడా అప్పర్ కాస్ట్ క్యాస్ట్ బ్యారియర్స్ గురించి క్యాస్టింగ్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఏంటంటే అప్పర్ క్యాస్ట్ లోయర్ క్యాస్ట్ ఎత్తుకుంటారు కానీ మిగతాది ఏది మాట్లాడరు. బట్ దీంట్లో అప్పర్ క్యాస్ట్లోనే మళ్ళీ ఒక రెండు లేయర్స్ వేసి తీసుకెళ్లారు చూసారా, అది ఈరోజు అందరూ కూడా ఎప్రిషియేట్ చేస్తుంది. అది ఇప్పుడు ఇదివరకు ఇప్పుడు నాకు చిన్నప్పుడు చూసిన సినిమాలో ఒక దాంట్లో ఉంటుంది, ఇంటి వెనమాల ఇలాంటి పెద్ద పెద్ద పేర్లు ఉంటే మేము ఏదో గొప్పగా బతికేస్తున్నట్టు కాదు సార్, ఓసీల్లో కూడా లేని వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఒకటి ఉంటే చూసారా.
Thank you sir, thank you sir,
సో అదనమాట. మీరు అప్పర్ క్యాస్ట్ తీసుకుని మళ్ళీ దాంట్లో కూడా రెండు డివిజన్ చేసిన విషయం మాత్రం అది మాత్రం చాలా బాగా అనిపించింది. ఈరోజు అందరికీ అది బాగా నచ్చింది అనమాట యాక్చువల్గా.
thank you, thank you sir. అయితే ఇదే సార్, లైక్ అంటే ఇందులో క్యారెక్టర్ ఒక డైలాగ్ చెప్తుంది, కులపిచ్చి అనేది పులి మీద సారీ లాంటిది, ఇవాళ నీ కులపల్ని వెనకాల ఉన్న మురిసిపోతున్నాయేమో, వాళ్ళకి నచ్చని పని చేసి చూడు నిన్నే తినేస్తారని.
Yes
so శివాజీ అనే ఆ క్యారెక్టర్ నచ్చని పని చేస్తాడు, తినేయడానికి రెడీ అయిపోతారు.
yes
అంటే caste in itself is a construct where it is very very vicious. అంటే నువ్వు నా రూల్స్లో ఉన్నావా హ్యాపీ, నా రూల్ దాటావా నువ్వు నావోడైనా కథం.
yes
so ఇది ఆ ఇంటర్నల్గా ఉన్నది. Then then there is this oppression and all. But yeah sir, like అంటే just wanted to be like very thankful that మీరు ఆ నువాన్స్ క్యాచ్ చేశారు. Thank you.
yes సెకండ్ హాఫ్కి వచ్చేసరికి శివాజీ గారును మీ మ- మీ మధ్య ఉన్న సీన్స్ అసలు అంటే బేసిక్గా ఏంటంటే ఒక ఇద్దరు ఆర్టిస్టులు పవర్ఫుల్గా ప్రజెంట్ చేస్తున్నప్పుడు పక్కనున్న సరౌండింగ్స్ కానీ లేదంటే దానికి సంబంధించిన బడ్జెట్స్ కానీ ఇవన్నీ నథింగ్ అనిపించింది యాక్చువల్గా. ఆ సీన్లో మీ ఇద్దరు మాట్లాడుకున్న మాటలో ఆ రెండు మూడు సీన్స్ ఉన్నాయి చూసారా, that that is the soul of the film అనమాట యాక్చువల్గా దండోరా. అండ్ ఇంకా నవదీప్ గారి గురించి అక్కడక్కడ ఆయన ఉండబట్టే మేము అంత రాగా గర్ర గర్ర తిరుగుతున్న సినిమాలు కూడా అక్కడ నవ్వుకోగలిగాము యాక్చువల్గా. ఇక ఆవిడ ఏమండి మీరు చూడడానికి ఇలా ఉంటారు ఏంటి అండి అది, అంటే వైఫ్ అవగానే అలా వచ్చేస్తుందా లేదంటే కనుక రెడీ కెమెరా యాక్షన్ అనగానే వస్తుంది అలాగా?
చాలా రిలేటబుల్‌గా ఉండాలి అన్నారు.
ఏది
చాలా నిజంగా రిలేటబుల్‌గా యాక్ట్ చేయాలి అన్నారు. అందుకని.
రిలేటబుల్గా లేదా రియల్ రిలయబుల్గా ఉందంటే రియల్ లైఫ్లో కూడా అంతేనే ఎందుకు కొంపదీసి Mounika. Wish you all the best to the entire team. మీరు ఒక బ్లాక్ బస్టర్ వచ్చింది, ఇది ఈ రోజుకి కంటెంట్ఫుల్ అవ్వచ్చు, రెండు మూడు రోజుల్లో హౌస్ఫుల్ బ్లాక్ బస్టర్ కూడా అవుతుంది, అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you, thank you.
మంచి సినిమాలు వచ్చినప్పుడు ఏంటంటే ప్రేక్షకులు అవ్వడం లేట్ అవ్వచ్చేమో ఒక one or two days, but once it's ప్రేక్షకుల్లోకి వెళ్ళిందంటే కనుక వాళ్ళే వేసుకుని మోస్తారు, మీడియా మోసేది మోస్తుంది, ఇంకా నెక్స్ట్ అంతా ప్రేక్షకుల చేతుల్లో ఉంది. ఖచ్చితంగా ఒక మంచి సినిమాకి ఎప్పుడు కూడా అన్యాయం జరగదని మేము నమ్ముతున్నాం. ఇప్పటివరకు ఎప్పుడు జరగలేదు, ఇక జరగదు కూడా. So wish wish you all the best to the entire team.
ఇప్పుడైతే మైత్రి చేతిలో ఉంది, prime time షోలు లేవు.
Wish you all the best to the entire team and congratulations once again.
Thank you, thank you.
Sir, చావు మనిషికి చివరికి ఇచ్చే మర్యాద అనేది ఆ డైలాగ్తోని ఈ సినిమా ఏంటి సోల్ అనేది చెప్పారు. ఫైనల్గా అరే నవదీప్ గారి డైలాగ్తో ఉంటుంది, అరే పోతే పోయాడు కానీ అమ్మ మొత్తం ఊరిని మార్చేసాడు రా అనేది ఆ చావుకి ఇచ్చే విలువ అది. సినిమా సోల్ అంతా కూడా ఇదే. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు పాతిక వేల గ్రామాలు ఉన్నాయి సార్. ఒక్కొక్క గ్రామం నుంచి ఒక్కొక్కటి చూసినా సరే మిగతా పది మందికి చెప్తారు. ఇలాంటి ఒక బ్యూటిఫుల్ ఎంటైర్ ఫిలిం రూరల్గా వెళ్ళాలి, యాక్చువల్లీ రూటెడ్గా వెళ్ళాలి. ఇక్కడ నాకు మీరు అందరూ ఇలా కనబడుతున్నా సరే నాకు అందరూ శివాజీ అన్న అయితే ఆ గ్రీన్ షర్ట్ గ్రీన్ కండవా వేసుకొని కనబడుతున్నట్టుగా ఉన్నాడు. దట్ అంత బ్యూటిఫుల్గా ఉంది. నాకు సినిమా చూసినాక నేను కొన్ని ఎమోషన్స్ దాటిపోయి వన్ థర్టీ టూకి ఫోన్ చేశాను నేను. అందరూ కూడా అంటే నాకు అంత నచ్చింది ఆ క్యారెక్టర్ని పట్టుకున్న విధానం డైరెక్టర్ గారు. కాకపోతే మీ దానిలో నేను ఒకటి ఏకీభవించలేకపోతున్నాను. రెండు వేల నాలుగు కథలో చూపారు, రెండు దేవీప్రసాద్ గారితో చెప్తారు, ఒక చదువు నాయకుడు అయ్యే రెండే మనల్ని మారుస్తాయి అని. రాజకీయం చదువు అంటే నాయకుడు అంటే రాజకీయం అని నా ఉద్దేశం. అదే చదువు రాజకీయం అని చెప్పిన డైలాగ్ అది కరెక్ట్.
అదే ఇందాక మీరు అడిగిన క్వశ్చన్, నవదీప్ క్యారెక్టర్లో నవదీప్ మధ్యలో ఒక చోట ఎవడో వచ్చి అంటే జేబులో పెడితే అన్న అన్న అర్థమైందన్న, చదువు లేదంటే రాజకీయం, ఇది వాడతాడు. అది
అదే అదే చదువు రాజకీయం అనేది మారుతుంది అన్నారు సార్. సార్ మీరు నిజంగా హానెస్ట్గా చెప్పండి, చదువు వల్ల ఇంకో పదేళ్లలో మొత్తం మారిపోద్ది అనుకుంటా మనం నైన్టీన్ ఎయిటీస్ నుంచి వస్తున్నాం, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మారుతుందా సార్?
సార్ ఇప్పుడు నిప్పు అనేది మనకి వేడికి వాడుకోవచ్చు, కాల్చుకోవడానికి వాడుకోవచ్చు సార్. సో చదువు అనేది మనం ఎట్లా వాడుతున్నాం అనేది ఇంపార్టెంట్ సార్. దానికి నేను అంటానంటే that's only way out. మీకు ఇంకో వే అవుట్ చెప్పండి నాకు, నాకు బెటర్ వే అవుట్ చెప్పండి. నేను నేను ఏ ఊరు నుంచి వచ్చాను, నేను ఎక్కడి నుంచి వచ్చాను, ఈరోజు ఇక్కడ కూర్చొని మీ ముందు కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నానంటే నా టీచర్లు, నాకు చదువు చెప్పిన నాకు స్కూల్ ప్రిన్సిపల్ కానీ మా సార్లు కానీ ఆ కాన్ఫిడెన్సే సార్. అంటే నేను ఇప్పుడు ఒక కథ రాసి కథగా వీళ్ళిద్దరు మందికి మాట్లాడాలి అని చెప్పేసి ఇచ్చిన కాన్ఫిడెన్స్ చదువు. సో నేను నమ్మాను, నేను మారాను, నేను దాన్ని చాలా అడ్వాంటేజ్ తీసుకొని చాలా మంచి పొజిషన్లో నేను ఫీల్ అవుతున్నాను. అది నాకు అనిపించినప్పుడు నేను తోటిగా నా తోటి ముందు చూస్తున్న వాళ్ళు ఎవరైనా అరే నువ్వు ఎలా చేసావురా అని అంటే maybe go go ahead and do that. Like చదువు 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 అనేది నేను నా అబ్జెక్ట్ కింద చెప్పాను సార్. Thank you
Sir. Shivaji అన్న, ఇప్పుడు మీరు బిందు మాధవ్ గారు అసలుకి మీరు అంత రగ్గుడుగా ఉండే ఒక క్యారెక్టరు, మీరు బిందు మాధవ్ గారు అసలు ఎప్పుడు లవ్ చేసుకున్నారు ఆ సినిమాలో? అక్కడ ఏది ఏంది దాని కంక్లూజన్ ఏంటి అసలు? అది మీరు అంత అంత ఎమోషనల్గా ఆమె మీద
ఏది బిందు మాధవ్ గారు? సి, ఒక మనిషి జీవితంలో ఒంటరైనప్పుడు తనకు ఒక కంపెనీ కావాలి.
కంపానియన్షిప్.
సో ఆ కంపెనీ కోసం వాడు ఖర్చు పెట్టుకొని వెళ్ళాడు. ఎక్కడో ఒక చోట ఏదో కనెక్షన్ దొరికింది, అంతే. ఎవరు ఎందుకు కలుస్తారు ఈ జీవితంలో ఏమీ తెలియదు, ఎప్పుడు ఎందుకు ఏం వస్తుందో నోట్లో నుంచి తెలియదు. సో కాబట్టి ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి, నేచర్లో everything there is a reason, everything there is a reason.
yeah
ఇది మాత్రం మనందరం గుర్తుపెట్టుకోవాలి.
అంటే మీరు మీలాగా ఉండటానికి చాలామంది ఇష్టపడతారు యాక్చువల్లీ. ఒక్కొక్కసారి తెలియకుండా జరిగే తప్పులకి ఇంకా సరే అది ఓకే, అది తర్వాత చాప్టర్ మాట్లాడదాం. అదే అదే అందుకనే అనే అందుకే నాన్న నేను సినిమా గురించే మాట్లాడుతున్నాను, హండ్రెడ్ పర్సెంట్ నేను సినిమా గురించే మాట్లాడుతున్నాను.
ఇదే ఫస్ట్ సినిమా గురించి మాట్లాడదాం please. Thank you, thank you Shiva.
చాలా చాలా అంటే నాకు మీరు హీరోగా చేసిన సినిమాల కంటే కూడా ఇప్పుడు మీరు మీరు శివాజీ టూ పాయింట్ ఓ లాగా కనబడుతున్నారు. నవదీప్ టూ పాయింట్ ఓ వేశారు, కానీ యాక్చువల్లీ మీది బాగా అనిపిస్తుంది కెరియర్. సారీ రవికృష్ణ గారు ఒకసారి,
సార్.
అసలుకి టీవీలో మీరు ఎంత ఫేమస్ మాకు తర్వా తర్వాత తెలిసింది.
Sir
మొన్న మీ క్యారెక్టర్కి మాత్రం చాలా మంచి అప్లాజ్ వచ్చింది సార్, చాలా బ్యూటిఫుల్గా చేశారు.
thank you so much sir.
చిరంజీవి గారి దాకా వెళ్తే బాగుండు, వాళ్ళు కూడా ఆ చిరంజీవి గారు కూడా మిమ్మల్ని పిలిచి ఒకసారి మంచి సినిమా చూశానంటే కనుక బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
ఇంకా ఈ లైఫ్కి అంతకంటే ఇంకేం అవసరం లేదు సార్. మేము కూడా వెయిట్ చేస్తున్నాం. డెఫినెట్గా ఆడియన్స్ అందరూ చూసిన వాళ్ళందరూ ఆ మాట చెప్తున్నారు సార్. డెఫినెట్గా చిరంజీవి గారు కూడా ఏ మంచి సినిమా వచ్చినా సరే సార్ వరకు వెళ్ళలేదేమో, వెళ్తే కనుక హండ్రెడ్ పర్సెంట్ పిలిచి మా అందరికీ బ్లెస్సింగ్ ఇస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం సార్. Thank you.
Bindu Madhav గారు అందరూ అసలు ఒకళ్ళ పేరు పెడతాం లేదు మేడం, నిజంగా మీ టీం అంతా కూడా ఎవరు ఈ నలుగురు చేశారు ఈ ఐదుగురు చేశారు అన్నట్లుగా లేదు. ఒక చిన్న క్యారెక్టర్ కూడా ఎంత ఇంపాక్ట్ ఉండిందో అంత ఇంపాక్ట్ ఉండింది. ఈ మధ్యకాలంలో ఇంత మంచి ఇంపాక్ట్ఫుల్ క్యారెక్టర్స్తో వచ్చిన సినిమా దండోరా అండి. డెఫినెట్గా చాలా బాగా హ్యాండిల్ చేశారు. All the very best Benny గారు. మీకు డబ్బులు వచ్చి మళ్ళీ నాలుగు దండోరాలు తీయాలని చెప్పి కోరుకుంటున్నాను. ఆల్ the బెస్ట్ అండి.
ము- మురళి గారు హాయ్ అండి.
సార్ చెప్పండి సార్.
యాక్చువల్లీ సెక్ మీరు అన్నట్టు సెకండ్ హాఫ్లో క్యారెక్టర్ని చాలా బాగా డీల్ చేశారు. అన్ని క్యారెక్టర్స్, They did almost అందరూ చాలా బాగా చేశారు. యాక్టర్స్ అందరూ did a great job. Especially నాకు రాధ్య గారి సీన్స్ చాలా ఎమోషనల్గా అనిపించినాయి. మీరు రైటింగ్ ఎలా రాశారో తెలి తెలియదు కానీ బేసిక్గా యాక్టర్స్కి ఆ క్యారెక్టర్ మీద సింపతి గెయిన్ చేయడం కూడా కొంచెం టఫ్ జాబు. అమ్మాయి చాలా బాగా చేసింది. హోప్ఫుల్లీ ఈరోజు వస్తే చెప్దాం అనుకున్నా తను.
ఆ అమ్మాయి యాక్చువల్లీ మేము అంటే తను ట్రిప్కి వెళ్ళిందండి, చెప్పొచ్చు లేదు ఇది. సో తను పాపం మస్తు మిస్ అవుతుంది రోజు రాత్రి, లైక్ అంటే ఈవినింగ్ మేము ప్రతి షోకి వెళ్ళినప్పుడు the kind of applause she's getting, like అంటే శివాజీ అన్నని అడుగుతున్నారు, ఆద్య అని అడుగుతున్నారు, లైక్ అందరు అంటే వాళ్ళు రాలేదా, వాళ్ళు రాలేదా, వీళ్ళు రాలేదా అని అడుగుతున్నారు. So the applause is like humongous, like blockbuster applause ఉంది. ఆవిడ like she will soon join us. తను actually like she's missing out on lot అని చెప్పేసి తను కూడా పాపం నేను ఈవినింగ్ మేము అంతా టీం మాట్లాడుతున్నప్పుడు she was convey తను కన్వే thanks convey చేయమని చెప్పారు. గ్లోయింగ్ రివ్యూస్ రాశారు నా గురించి. నేను ఒక సీన్లో చేసినా కానీ లైక్ క్లైమాక్స్ గురించి చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు. I'm very very.